ఫీజు రియంబర్స్మెంట్ కోసం ఖమ్మం నుంచి పాదయాత్రగా హైదరాబాద్ వచ్చిన రాకేష్ దత్ ను బీజేపీ రాష్ట్ర నాయకులు చికోటి ప్రవీణ్ అభినందించారు.
ఖమ్మం
విద్యార్థుల భవిష్యత్తుపై సోయి లేకుండా కాంగ్రెస్ ప్రభుత్వం వ్యవహరిస్తుందని మండిపడ్డారు. ఫ్యూచర్ సిటీ మాటలు చెప్పే ప్రభుత్వం విద్యార్థుల ఫీజులు కట్టలేక సర్టిఫికెట్లు పొందలేని స్థితికి ఎలా దారితీస్తుందో సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. తక్షణమే 10,000 కోట్ల రూపాయల ఫీజు రియంబర్స్మెంట్ నిధులు విడుదల చేయాలని, లేకుంటే పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు.
ఎన్నో రకాలుగా మభ్యపెడుతున్న రేవంత్ రెడ్డిని అడుగుతున్నా నేను, ఫ్యూచర్ సిటీ బాగుండాలి, తెలంగాణ ఫ్యూచర్ బాగుండాలంటే విద్యార్థులు బాగుండాలి, యువకులు బాగుండాలని సందర్భంగా తెలియజేస్తూ, మరి వాళ్ళు టీసీ తీసుకోలేని పరిస్థితిలా మరి వాళ్ళ జొమాటో, స్విగ్గీ లాంటి సంస్థలకి డ్రైవర్ లెక్క, పార్సల్ బాయ్ లెక్క తమరి పుణ్యాన ఇవాళ జాబ్ చేస్తున్నారు 10,000కి 5,000కి. మరి ఈ పాపమంతా మీరు మీ సర్కారు ముడిగట్టుకుంటుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఇలా మెస్సీ వచ్చినాడని చెప్పి ఒక ఫోటోకు 10 లక్షలు వసూలు చేస్తున్న మీకు విద్యార్థుల భవిష్యత్తుపై సోయి లేదా అని అడుగుతున్నా. తక్షణము బుద్ధితోటి విద్యార్థులకి ఫీజు రియంబర్స్మెంట్ సంబంధించిన నిధులు తక్షణం విడుదల చేయాలని చెప్పి మీకు కమిషన్లపై ఉన్న శ్రద్ధని విద్యార్థులపై పెడితే రేపు బంగారు తెలంగాణ యువకులకు ఒక బంగారు బాట వేసిన విధంగా మీరు ఉంటారని చెప్పి సందర్భం తెలియజేస్తూ, తక్షణము ఫీజు రియంబర్స్మెంట్ నిధులు ఇమీడియట్ గా రిలీజ్ చేసి పిల్లల భవిష్యత్తుతో ఆడుకోవద్దని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకోవాలని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ మరి జై శ్రీరామ్.